The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని, మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు, మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట: అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను పోషించుదును. కీర్తనలు ఎనభై ఒకటో అధ్యాయం పదహారు వచనం. He would feed you with the finest of the wheat. Psalms chapter eighty one verses sixteen.
వెయ్యి మంది నా ప్రక్క పడిపోయినా, పదివేలు నా చుట్టూ కూలినను, అంధకారమే నన్ను.